కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుండాల్లా వ్యవహరిస్తున్నారని బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర పార్టీ కార్యాలయంపై రాళ్లతో దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు దేవరాజు ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచక పాలన కొనసాగుతుందని ఆరోపించారు. బీజేపీ పార్టీ కార్యాలయంపై రాళ్లతో దాడి చేసిన కాంగ్రెస్ గూండాలను వెంటనే పోలీసులు అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలను నెరవేర్చ చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వం పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని అధికార దుర్వినియోగం చేయడం జరుగుతుందని విమర్శించారు. అధికార పార్టీ నాయకులకు పోలీసులు కొమ్ము కాస్తే సహించేది లేదన్నారు.
చెప్పేసి నిన్న బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయం పైన జరిగిన దాడి చూస్తే మనకు అర్థమైపోతుంది. అంటే ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా, అది ఎంత పెద్దవాళ్ళు ప్రశ్నించినా కూడా వాళ్ళ పైన ఇట్లే దాడులు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ నిన్న సమాజానికి తెలియజేసినట్టు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక రకంగా చూడాలంటే ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చేసింది. ఒక రాష్ట్ర కార్యాలయం పైననే దాడి జరిగింది అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క అఘాయిత్యాలకు రాబోయే రోజులలో అంతు లేకుండా పోతుంది. కాబట్టి ఎంబడే రాష్ట్ర ప్రభుత్వం పైన, ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పైన, బీజేపీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఆ దుండగుల పైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అయితే కనుక బీజేపీ తిరిగి ఎదురు దాడి చేస్తుంది. దాడి చేయడాలు కనుక మొదలు పెడితే మీ కాంగ్రెస్ కంటే కూడా బీజేపీ గట్టిగా ఎదురు దాడి చేసి మిమ్మల్ని అందరినీ పాతాళానికి దొక్కుతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ శాఖ వారిని ఎంబడే వాళ్ళని గుర్తించి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీజేపీ మిరుదొడ్డి మండలం తరఫున మేము.
బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం ఏమైనా చర్య? మీరున్నది మూడు రాష్ట్రాలలో, మేమున్నది పద్దెనిమిది రాష్ట్రాలలో. మేము తలుచుకుంటే మీ గాంధీ భవన్ తెలంగాణలో కూకటి వేలతో వేకిస్తామని రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి దాడులు పోషించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అక్కడ చూద్దాం చూసినటువంటి పోలీసులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు అధికార పార్టీ తొత్తులో మారుతుర్రా? మీరు ఎందుకు శిక్షించలే వాళ్ళను? ఎందుకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయాలి? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? దాడికి ఎవరు ప్రేరేపించారు? ఎవరు అక్కడికి వచ్చారో మీరు తెలుసుకొని అది చేయాలి. అలాగే ఇప్పటికైనా మీరు వాళ్ళు శిక్షించకపోతే మేము కూడా రానున్న రోజుల్లో మీ గాంధీ భవన్ ముట్టడించి మీ గాంధీ భవన్ కూల్చేస్తామని మిరుదొడ్డి మండల పక్షాన మేము.